Youth Q&A ప్రోగ్రామ్కి మీ అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియపరుస్తున్నాం. చాలా అద్భుతమైనటువంటి ప్రశ్నలు, సమాధానాలు మనం వింటూ వస్తున్నాం ఈ ప్రోగ్రాం ద్వారా. ఎటువంటి ప్రశ్నకైనా ఖచ్చితంగా సమాధానం ఉంటుంది. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం ఉంటుంది. చక్కగా బైబిల్ గ్రంథంలో నుంచి మనకి వివరిస్తూ ఉన్నారు పాస్టర్ విజయ్ కుమార్ గారు. పాస్టర్ గారు, thank you so much. మరొక ప్రశ్నను నేను మిమ్మల్ని అడుగుదామనుకుంటున్నాను పాస్టర్ గారు. ఏంటంటే ఇప్పటిదాకా మనం చాలా విషయాలు చూసాం. ఇప్పుడు ఏంటంటే అసలు రక్షణ రక్షణ అంటున్నారు కదా, what is salvation? రక్షణ అంటే ఏంటి?
చాలా మంచి ప్రశ్న. దీని గురించి చాలా అపోహలు కూడా ఉన్నాయి. వాస్తవానికి ఏది రక్షణ కాదు అనేటువంటిది మనం మరొక అంశంగా మరొక ఎపిసోడ్లో మనం ధ్యానం చేద్దాం.
చూద్దాం.
అయితే what is salvation, రక్షణ అంటే ఏంటి అనే దానికి జవాబును చూసే ప్రయత్నం చేద్దాం. సాధారణ అర్థంలో రక్షణ అనేటువంటిది ఒక వ్యక్తిని శత్రువుల చేతిలో నుంచి లేదా ప్రమాదకరమైన ఒక ఆపద నుంచి, భౌతిక మరణం నుంచి కాపాడటంగా చెప్పొచ్చు.
ఓకే.
ఎవరైనా నీటిలో మునిగిపోతుంటే రక్షించండి అని కేక పెడతారు.
అవును.
లేకపోతే ఏదైనా హౌస్ ఒక ఫైర్ యాక్సిడెంట్ గురైనప్పుడు దాంట్లో ఉన్నవారు రక్షించండి అని కేకలు పెట్టడం మనం చూస్తాం.
చూస్తాం.
అది భౌతిక పరంగా రక్షణ పొందటం అని అయితే, ఆధ్యాత్మికంగా కూడా ఒక పాపి తన యొక్క ఆత్మను మరి పాపానికి జీతమైనటువంటి నిత్య మరణం, నరకం ఏదైతుందో దాని నుంచి కాపాడబడటంగా మనం చూడవచ్చు.
ఓకే. ఓకే.
సో వాక్యంలో నుంచి, దేవుని యొక్క వాక్యంలో నుంచి రక్షణ అని అంటే ఒక మరణానికి పాత్రుడుగా, నిత్య మరణానికి పాత్రుడుగా, రెండవ మరణానికి పాత్రుడుగా, భౌతిక మరణం తర్వాత ఏదైతే ఆత్మకి చావు లేదు, అగ్ని ఆరదు, పురుగు చావదు అని అంటాను చూసారా, ఆ యొక్క నిత్య నరకం నాశనం నుంచి, ఈ పాపం యొక్క శిక్ష నుంచి తప్పించబడటాన్ని రక్షణగా బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది.
పురుగు చావదు. అవును. తెలియజేస్తుంది.
సో ఒక వ్యక్తి రక్షణ పొందటాన్ని వివిధ రకాలుగా చెప్పటం మనం గమనించవచ్చు. మారు మనసు పొందటం అనేది ఒక పదం ఉంది, కన్వర్జన్ అని అంటాం.
అవును.
ఈ కన్వర్జన్ అంటే హృదయ మార్పిడి, తర్వాత తిరిగి జన్మించటం, దీన్నే నూతన జన్మ అనేది అంటాం.
అవును.
ఇప్పుడు పౌలు కన్వర్ట్ అయ్యాడు.
అవును.
సౌలుగా ఉన్నప్పుడు ఎలాగున్నాడో మనకు తెలుసు. తర్వాత తను పౌలుగా ఏ విధంగా మారిన తర్వాత, యేసు ప్రభు తను దర్శించిన తర్వాత ఎలా కన్విక్ట్ అయ్యాడో, యేసు ప్రభుని శత్రువుగా చూసిన వ్యక్తి ఇప్పుడు ఏ విధంగా ఆయన్ని దేవునిగా రక్షకుని అంగీకరించాడో చూస్తాం.
అవును. చూస్తాం.
సో పాల్స్ కన్వర్షన్ అక్కడ మనం చూస్తాం. అలాగే తిరిగి జన్మించడం యోహాను సువార్త 3వ అధ్యాయంలో నికోదేముతోటి యేసు ప్రభు వారు అంటారు, ఒకడు తిరిగి జన్మిస్తే తప్ప మరి నిత్య జీవాన్ని పొందలేడు అనేటువంటి మాట. అలాగే నిజ దేవుడైన యేసు ప్రభుని నమ్ముకోవటం, లేదా విశ్వాసిగా మారటం.
ఎస్.
నేను యేసే నమ్ముకున్నాను అని అంటారు.
అవును.
అంటే అంతకుముందు నమ్మలేదు.
అవును.
ఏమని నమ్మారు? ఆయన దేవుడు, రక్షకుడు, ప్రభు అని.
అవును.
తర్వాత రక్షణ పొందటం, లేకపోతే ఒక పాపి నీతిమంతుడిగా తీర్చబడటం. ఓకే, ఇవన్నీ కూడా రక్షణ పొందటానికి వివిధ రకాల అర్థాలుగా, పర్యాయ పదాలుగా, నానార్థాలుగా మనం వాడుక భాషలో మనం చూస్తూ ఉన్నాం.
అవును.
నేను దేవుని నమ్ముకున్నాను అంటారు. అయితే కొంతమంది మరి నేను రక్షణ తీసుకున్నాను అనే పదం కూడా వాడుతూ ఉంటారు.
అవును.
అంటే నీటి బాప్తిసం. వాస్తవానికి ఇక్కడ కొంచెం మనకి క్లారిటీ అవసరం. సో మారు మనసు అనేది హృదయానికి సంబంధించింది, లేదా రక్షణ పొందటం అనేది, తిరిగి జన్మించడం అనేది హృదయానికి, అంతరంగానికి సంబంధించింది, హృదయ పరివర్తనకి సంబంధించింది.
ఓకే. ఓకే.
ఈ యొక్క నీటి బాప్తిజం తీసుకోవటం అనేటువంటిది అది బాహ్యం, అంతరంగంలో జరిగిన దానికి బాహ్య రుజువు అది.
అవును.
So an outward action of the inward change అనమాట బాప్తిజం అనేది. సో అది ఒక బహిరంగ సాక్ష్యం మాత్రమే. సో బాప్తిజం తీసుకుంటే నీళ్ళలో మునిగి లేకటం వల్ల బట్టలు తడుస్తాయి, మళ్ళీ బట్టలు మార్చుకుంటాం. సో అది మనం రక్షించదు, బాప్తిజం మనుషులు రక్షించదు. సో రక్షణ అనేది బాప్తిజం కంటే ముందే యేసుక్రీస్తు ప్రభుని హృదయంలో విశ్వసించి పాపాల విషయంలో పశ్చాత్తాపడి పాపక్షమాపణ పొంది ఆయనే నా రక్షకుడని నోటితో ఒప్పుకోవటం రక్షణ పొందటం అంటే.
అవును. అవును.
అది దాంట్లో పశ్చాత్తాపం అనేది ఉంటుంది.
అవును.
సో దేవుని గురించినటువంటి అవగాహన అనేది ఇవన్నీ ఉంటాయి దాంట్లో.
సిలువ మీద దొంగ. అవును.
కాబట్టి బాప్టిజం వేరు, రక్షణ వేరు అనేది మనం ఈ సందర్భంగా అర్థం చేసుకోవాలి.
ఓకే. రైట్.
సో నమ్మి బాప్టిజం పొందిన రక్షించబడును, కరెక్టే. సో మారు మనసు పొందకుండా, రక్షణ పొందకుండా బాప్టిజం పొందినంత మాత్రాన పరలోకం వెళ్ళం.
అది.
అది చాలా ఇంపార్టెంట్గా మనం నోటిఫై చేయాలి. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది రకరకాల కారణాల చేత ఈ మారు మనసు రక్షణ అనుభవంలోనికి రాకుండానే నీటి బాప్తిజం తీసుకొని ఫిజికల్గా లిటరల్గా కనపడేటువంటిది తీసేసుకొని నేను రక్షణ తీసుకున్నాను అని చెప్పేటువంటి అమాయకులు లేకపోలేదు.
అవును.
సో అందుచేత అక్కడ ఇది మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంతకుముందు ఏదైతే నేను మారు మనసు గురించి, తిరిగి జన్మించడం గురించి ఇవన్నీ చెప్పానో వాటి గురించి మనకి క్లారిటీ అవసరం. సో రక్షణ అంటే ఏంటో తెలుసుకోవాలంటే మరి మారు మనసు అని అంటే ఒక పాపి తన వైపు నుంచి, లోకం వైపు నుంచి, పాపం నుంచి విశ్వాసం మరియు పశ్చాత్తాపం ద్వారా క్రీస్తు వైపుకి తిరగటాన్ని మనం మారు మనసు పొందటం అని అంటాం.
ఓకే.
సో నా వైపు అంటే నా శరీరం, నా ఆలోచనలు, నా ఫీలింగ్స్ ఇవేవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నేను ఒక పాపిగా ఉన్నాను. నా టోటల్ బీయింగ్, మూర్తి మొత్తం అనేది అది చెరిపివేయబడింది పాపం చేత. దేవుడిచ్చిన పోలిక అనేది పోయింది.
ఓకే.
కాబట్టి నా హృదయం అంతా కూడా అన్నిటికీ మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలిగింది. కాబట్టి నా నుంచి నేను టర్న్ అవ్వాలి.
ఎస్.
అలాగే లోకములో ఉన్నంత శరీరాశ, నేత్రాశ, జీవపడమ్ము. సో లోకం నుంచి నేను టర్న్ అవ్వాలి. సో అలాగే పాపం నుంచి నేను టర్న్ అవ్వాలి. ఎటువైపుకి అంటే కంప్లీట్ యూటర్న్ ఇది. కంప్లీట్గా నా నుంచి, లోకం నుంచి, పాపం నుంచి యేసు ప్రభు, సిలువ మీద ఉన్న యేసు ప్రభు వైపుకి నేను తిరగాలి.
ఎస్.
సో ఎట్లా తిరగాలి? విశ్వాసం ద్వారా, పశ్చాత్తాపం ద్వారా నేను క్రీస్తు వైపు తిరగాలి.
ఎస్. ఆమేన్.
విశ్వాసం దేవుని వైపుకి నడిపిస్తే పశ్చాత్తాపం యేసు ప్రభు వైపు నడిపిస్తుంది.
నడిపిస్తుంది. అవును.
ఓకే, సో ఈ యొక్క అర్థం ఏంటి అని అంటే, మారు మనసు పొందటం అనే దానికి ఒక అర్థం ఏంటంటే మనసులో మార్పు, చేంజ్ ఆఫ్ మైండ్. మత్తయి సువార్త 21, 28, 29 వచనాలు.
ఓకే.
గుణములో మార్పు, చేంజ్ ఆఫ్ ఫీలింగ్స్, మత్తయి సువార్త 18:13, అలాగే 15:21. అలాగే ఉద్దేశాల్లో మార్పు, change of purpose.
Okay.
So లూకా సువార్త 15 అధ్యాయం 18, 20 వచనాలు. అలాగే నడతలో మార్పు, చేంజ్ ఆఫ్ కండక్ట్, లూకా సువార్త 19 అధ్యాయం 1 నుంచి 10 వచనాల్లో, అపోస్తుల కార్యములు 9 అధ్యాయం 1 నుంచి 6 వచనాల్లో వారి యొక్క నడతలో పరివర్తన వచ్చింది, వారి యొక్క క్యారెక్టర్లో మార్పు వచ్చింది.
ఎస్. వచ్చింది.
సో ఇదనమాట కన్వర్షన్ అని అన్నామంటే ఇది అంతరంగంలో మార్పు.
ఎస్.
సో మనసులో, గుణములో, ఉద్దేశాల్లో మార్పు. ఆ తర్వాత తిరిగి జన్మించడం గురించి కూడా యేసు ప్రభు వారు చెప్పడం మనం చూస్తాం. సో యేసునందు విశ్వాసం ఉంచడం ద్వారా దేవుడు ఆయనే ఒక పాపిని ఈ నూతన జన్మానుభవం నడిపిస్తాడు.
ఓకే.
ఇది పరిశుద్ధాత్మ ద్వారా జరిగే క్రియ.
ఓకే.
సో పరిశుద్ధాత్మని క్రియ ద్వారా ఇది జరుగుతుంది. దానికి చక్కని ఎగ్జాంపుల్ మనము యోహాను సువార్త 1వ అధ్యాయం 12, 13 వచనాల్లో, 3వ అధ్యాయం 5వ వచనం, తీతు 3వ అధ్యాయం 5వ వచనం, 1 పేతురు 1వ అధ్యాయం 23 నుంచి 25 వచనాలు, యాకోబు 1వ అధ్యాయం 18 వచనాలు మనం చూడొచ్చు.
చూడొచ్చు.
సో ఇది క్రియల వల్ల కలిగింది కాదు. ఎఫెసీ 2వ అధ్యాయం 8వ వచనంలో మీరు విశ్వాసం ద్వారా కృపచేత రక్షించబడ్డారు, ఇది క్రియల వల్ల కలిగింది కాదు కాబట్టి ఎవరు కూడా అతిశయించడానికి వీల్లేదు.
అవును. కలిగింది కాదు. అతిశయించడానికి వీల్లేదు.
సో రక్షణ పొందటం అనేది నా అంతటి నేను చేసుకునేది కాదు అది.
అవును.
సో విశ్వాసము మనలో కలగాలన్నా విశ్వాసాన్ని కర్త దాన్ని కొనసాగించేవాడని యేసే.
అవును.
సో రక్షించే విషయంలో దేవుడు సబ్జెక్ట్ అయితే మనం object. We are receiving the salvation, he does the action, subject does the action. Subject క్రియ చేస్తుంది, ఆబ్జెక్ట్ ఏమో రిసీవింగ్ the యాక్షన్ కదా.
receive చేస్తా.
సో ఆ విధంగా రక్షణ విషయంలో దేవుడు ఆయన పని చేస్తూ ఉన్నాడు మన విషయంలో. అలాగే నెక్స్ట్ ఇంకొకటి, రక్షణ విషయంలో విశ్వాసం అనేది చాలా కీలకమైంది, ఫెయిత్ అని అంటాం కదా. సో పశ్చాత్తాపం ఇంతకుముందు చెప్పినట్టుగా అది దేవుని వైపు నడిపిస్తే విశ్వాసం ప్రభువైన యేసుక్రీస్తు వైపు నడిపిస్తుంది.
అవును.
సో ఎవరి యందు మనం విశ్వాసం ఉంచుతున్నాము? యేసు ప్రభునందు విశ్వాసం ఉంచుతున్నాం. యోహాను సువార్త 10వ అధ్యాయం 30 వచనం, అపోస్తల కార్యములు 20 అధ్యాయం 21 వచనం ప్రకారం. సో పశ్చాత్తాపం లేకుండా విశ్వాసం లేదు, విశ్వాసం లేకుండా విధేయత లేదు, రోమా 6:16 ప్రకారంగా.
ఎస్.
కాబట్టి రక్షణ పొందాలంటే పశ్చాత్తాపం, విశ్వాసం ఈ రెండు చాలా కీలకం.
ఎస్.
ఈ రెండు దేవుడిచ్చే బహుమానాలే.
ఎస్.
సో దేవుడు ఏం చేస్తాడంటే యోహాను సువార్త 5వ అధ్యాయంలో ఒక పాపిని పరిశుద్ధాత్ముడు చేసే క్రియ ఎట్లా ఉంటుందంటే, నీతి గురించి అంటే దేవుడు పరిశుద్ధుడు, నీతిమంతుడు.
Yes.
అలాగే పాపం గురించి మనిషి పాపాత్ముడు, జన్మతః కర్మతః.
Yes.
అలాగే తీర్పు గురించి యేసును నమ్మకపోతే తీర్పు ఉంది, నిత్య నరకం ఉంది. ఈ మూడిటి గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఒక పాపిని హృదయంలో ఒప్పిస్తాడు.
Yes.
అందుకనే రక్షణ పొందటం అనేది పరిశుద్ధాత్మని క్రియ. సో ఆ క్రియ చేసినప్పుడు మనలో విశ్వాసం కలుగుతుంది, పశ్చాత్తాపం కలుగుతుంది. అప్పుడు మన హృదయంలో మన హృదయంలో యేసు ప్రభువారిని అంగీకరించినప్పుడు, లోపలికి ఆహ్వానించినప్పుడు ఆ రక్షణ అనుభవంలోనికి రావటం అనేది జరుగుతుంది.
Yes.
సో ఇది విశ్వాసం అన్నమాట. పశ్చాత్తాపం అనేటప్పటికీ చేంజ్ ఆఫ్ మైండ్, మెటనోయా అనే గ్రీక్ పదం వాడబడింది. అంటే దాని అర్థం ఏంటంటే పశ్చాత్తాపం అంటే మనసులో ఏదో ఒక విచారము, లేకపోతే ఫీలింగ్ సారీ, మనం తప్పు చేసినప్పుడు సారీ అని అంటాం చూసారా, ఏదో ఒక పదంతో అలవోకగా చెప్పేటువంటి ఫీలింగ్ కాదు అది పశ్చాత్తాపం అంటే.
అవును. ఎస్. ఎస్.
అది ఒక డీప్గా హృదయ అంతరంగాల్లో నుంచి నొచ్చుకోవటం, బాధపడటం.
అవును.
మనం చేసిన పాపాల విషయంలో పరిశుద్ధాత్మను ఒప్పించినప్పుడు హృదయంలో మనం వేదనకి గురవటం, ఒక కత్తి పెట్టి పొడిచినప్పుడు ఎలాగైతే బాధకు గురవుతాం, అలాగా మన పాపాల విషయంలో అంతరంగంలో హృదయం లోతుల్లో మనం పశ్చాత్తాపానికి గురయ్యి కంప్లీట్ చేంజ్ అండ్ హార్ట్ కంప్లీట్గా దేవుని వైపుకి టర్న్ అవటం పశ్చాత్తాపం అంటే.
అవును. అవును. ఓకే.
Not only mind, మైండ్కి హార్ట్కి కూడా కనెక్షన్ ఉంటుంది అనమాట. సో ఇది బుద్ధిపూర్వకంగా ఒక పాపి వ్యక్తిగతంగా తన పాపాల విషయంలో హృదయంలో పూర్తిగా ఒప్పించబడి బుద్ధిపూర్వకంగా విడిచిపెట్టాలి.
ఓకే.
మార్కు 1:5, అలాగే లూకా 13:2, అపోస్తల కార్యముల గ్రంథం 17వ అధ్యాయం 30 వచనం ప్రకారంగా అప్పుడే నీతిమంతులు తీర్చబడటం జరుగుతుంది.
ఓకే.
సో రక్షణ పొందినప్పుడు at that very moment justification జరిగిపోద్ది. జస్టిఫికేషన్ అని అంటే నీతిమంతులు తీర్చబడటం. So justification is an act of God whereby a sinner declared holy in the sight of God.
Okay.
So దేవుడు న్యాయబద్ధంగా చేసేటువంటి క్రియ, Judicial act of God.
Yes.
ఏది ఒక పాపి విషయంలో న్యాయబద్ధంగా ఆయన శిక్షను భరించి పాపిని రిలీవ్ చేయటం, సో పాపిని నీతిమంతునిగా తీర్చడం అనేటువంటిది దేవుడు చేసేటువంటి న్యాయపరమైన క్రియ.
<chuckles>
సో యేసునందు విశ్వాసించిన పాపి ఇక ఎన్నటికీ అపరాధిగా ఎంచబడక శిక్షావిధి నుండి దాటి క్రీస్తునందు విమోచన ద్వారా ఉచితంగా నీతిమంతులు తీర్చబడుచున్నాడు. రోమా 3వ అధ్యాయం 23 నుంచి 25 వచనాలు. సో ఒక పాపి రక్షణ పొందినప్పుడు దేవుని యొక్క నీతి మనిషికి ఆరోపించబడుతుంది.
ఓకే.
సో ఫైనల్గా ఏంటంటే ఏ పాపం వల్ల మానవుడు దేవుని స్వరూపాన్ని కోల్పోయాడో ఆ పాపం నుండి యేసుక్రీస్తుని విశ్వాసం ద్వారా పశ్చాత్తాపం ద్వారా రక్షించబడి తిరిగి దేవుని స్వరూపంలోనికి రూపాంతరం చెందాలని ఆ దేవుడు జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత క్రీస్తులో ఈ రక్షణ ఏర్పాటు చేశాడు.
సో ఇది మనిషి అర్థం చేసుకోవాలి.
ఓకే.
దేవుడెవరు, నేనెవరిని, నేను ఏ స్థితిలో ఉన్నాను, సో నేను నశించిపోయే స్థితిలో ఉన్న నేను రక్షణ పొందాలంటే ఏం చేయాలి?
ఎస్.
సో ఇవన్నీ కూడా దాంట్లో ఇమిడి ఉన్నాయి.
<clears throat>
So సిలువ ద్వారానే రక్షణ తప్ప సిలువ కార్యం లేకుండా, సిలువలో యేసు ప్రభు ద్వారా కాకుండా, ఆయన చిందించిన పరిశుద్ధ రక్తం ద్వారా కాకుండా, ఆయన విశ్వాసం లేకుండా రక్షణ అనేది లేదు.
లేదు. అబ్సల్యూట్లీ. ఎస్ పాస్టర్ గారు, మీరు చెప్తూ ఉంటే నాకు అనిపిస్తూ ఉందన్నమాట. అదే యూజువల్గా చెప్తూ ఉంటారు కదా, క్రైస్తవుడు క్రీస్తు రక్తం చేత కడగబడినవాడు, క్రీస్తు కృప చేత రక్షించబడినవాడు, క్రీస్తు నీతి చేత కప్పబడిన వాడే నిజమైన క్రైస్తవుడు, నిజమైన రక్షణ పొందిన వ్యక్తి అని అంటుంటారు.
అవును.
సో ఆయన కృప ఉంది, ఆయన రక్తం ఉంది, ఆయన నీతి ఉంది. సో అద్భుతం అండి నిజంగా. ఆయన రక్షణ లేకపోతే మనం లేము. ఆయన పదం, ఆయన పేరే యేసు అంటేనే రక్షకుడు.
అవును.
సో తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అనే పేరు పెట్టబడును. సో అంటే సాల్వేషన్ is free. మీరు చెప్పినట్లుగా సాల్వేషన్ మనం ద్వారా, మనం ఏదో చేస్తే వచ్చేది కాదు.
ఎస్.
నేను వెళ్ళి మొక్కితేనో, లేదంటే రకరకాల రిచువల్ యాక్టివిటీస్, కొబ్బరికాయలు కొడితేనో, లేదా నడుచుకుంటా వెళితేనో, లేదంటే నేను కష్టపడి నేనేదో చేసి సంపాదించేది కాదు.
ఎస్.
అది దేవుడు మనకు ఉచితంగా అనుగ్రహించింది.
అవును.
అయితే మనం ఖచ్చితంగా దాన్ని ఆయన యందు విశ్వాసం ఉంచి మన మారు మనసు పొంది ఆయన వైపు తిరగలిగితే ఆ రక్షణ అనేది మనం పొందుకుంటాం. అదే ఎగ్జాక్ట్గా మనం చూస్తాం జక్కయ్య జీవితంలో.
అవును.
జక్కయ్య జీవితం, జక్కయ్య నేను నీ ఇంటికి రావాల్సి ఉందంటే వెళ్తాడు. ఒక్కసారిగా తనలో మీరు అన్నట్టుగా change of mind, change of heart అన్నీ జరిగినాయి.
అవును.
సో నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.
ఎస్.
అక్కడే కదా అద్భుతమైన స్టేట్మెంట్ లూకాసువార్త 19:10లో, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనిషి కుమారుడి లోకానికి వచ్చాడు.
అవును. Yes. Yes.
నశించినటువంటి తన జీవితాన్ని రక్షించినట్టుగా జక్కయ్య చక్కనయ్య అని పిలుస్తుంటారు, తను మారాడు గనక.
<laughs> Yes.
So అద్భుతమైనటువంటి రక్షణ తనకి వచ్చింది కనుక. సో చాలా చాలా thank you pastor గారు, అద్భుతమైన విషయాలు మీరు పంచుకున్నారు. వింటున్నారు కదా, ప్రతి పాపానికి కూడా యేసు ప్రభు వారి దగ్గర సొల్యూషన్ ఉంది. మనం చేసినటువంటి జన్మతః కర్మతః పాపాలకు రక్షణ ఇచ్చేటటువంటి యేసు ప్రభు మనకు తోడుగున్నాడు. అదే ఈరోజు అత్యద్భుతమైనటువంటి లెసన్ మనందరికీ నేర్పిస్తూ ఉన్నాడు. We may have a big problem, but we have a big God who can give the right solution for our problem.
Amen. Yes.
So మనకి రక్షణ ఇవ్వడానికి యేసు ప్రభు ఉన్నాడు కనుక ప్రియ యవనస్తులారా, పోస్ట్ పోన్ చేయకండి. ఇంతకుముందు ప్రోగ్రాంలో మనం చూసాం, ఇదే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం.
అవును.
కాబట్టి రక్షణ రేపు 25వ సంవత్సరం లేదా 26వ సంవత్సరం, అలా సంవత్సరాలు మీరు పోస్ట్ పోన్ చేయకండి. ప్రభు మనకి ఇస్తున్న ఉచితమైన రక్షణ మనం ప్రాణం ఉండగానే, అందుకే అంటారు కదా, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణం ఉండగానే నువ్వు ప్రభువుని నమ్ముకో అని.
ఎంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుంటాం?
ఎలా తప్పించుకుంటాము? అవును, ఎంత గొప్ప రక్షణ మనం నిర్లక్ష్యం చేయకూడదు, నెగ్లిజెన్సీగా ఉండకూడదు.
అవును.
వింటున్న మనందరికీ కూడా ప్రభు మనకి, మన కుటుంబాలకు, మన ఇంటికి, ఒంటికి యేసయ్య రక్షణ ఇచ్చునుగాక.
Amen.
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 Thank you pastor గారు. వింటున్న మీ అందరికీ ఈ యొక్క ప్రోగ్రాం గురించి ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా ఖచ్చితంగా మీరు మాకు తెలియపరచొచ్చు. 9480585039కి మీరు కాల్ చేయండి. info@febaonline.orgకి మీరు మెయిల్ చేయండి. బిఫోర్ we close, మేము ఖచ్చితంగా ప్రార్థనతో మీ అందరి రక్షణ గురించి ప్రార్థన చేద్దామనే ఒక ఆశ కలిగి ఉన్నాం. పాస్టర్ గారు, why can't you pray and conclude this program?
Yes, తప్పకుండా. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మా దేశాన్ని, మా భారతదేశాన్ని ప్రేమించి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యుణ్ణి తోమాని, అలాగే ఆ తరువాత అనేక మంది మిషనరీస్ని మా దేశానికి కూడా మీరు పంపించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
Yes yes Lord.
మా దేశంలో మీరు ఇప్పటికే రక్షించుకున్నటువంటి అనేక మంది ప్రజలను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
అవునయ్యా,
ఇంకా అనేక మంది నాయన నిజదేవుడైనటువంటి యేసుక్రీస్తుని రక్షకుణ్ణి ప్రభువా మరి సరిగా అర్థం చేసుకోకుండా తెలుసుకోని పరిస్థితుల్లో ఉన్నారు. మరి వారు కూడా రక్షణ పొందినట్లుగా, మరి వారికి కూడా సువార్త స్పష్టంగా ప్రకటించబడినట్లుగా ద్వారాలు తెరవమని ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన.
అవునయ్యా,
ముఖ్యంగా యవనస్తులు ప్రతి ఒక్కరూ కూడా ప్రభువా ఈ రక్షణ యొక్క ప్రాముఖ్యతను, ఆవశ్యకతను గుర్తించి వారికి ఉన్న అపరాధ భావం నుంచి, పాపపు శిక్ష నుంచి, దాని యొక్క శక్తి నుంచి యేసు ప్రభుని రక్షకునిగా అంగీకరించడం ద్వారా తప్పించుకొని మీరు ఇచ్చేటువంటి సంతోషం, సమాధానం, ఆ నిత్య జీవానికి వారసులుగా జీవించడానికి కృప చూపించమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామంలో స్తుతులతో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి.
అవునయ్యా. Amen, amen.
Amen. Amen.
Thank you. God bless you all.
God bless.